హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు అయితే మంచి రెసిపీతో మేము ముందుకు వచ్చేసేసాను. పిల్లలు ఇక హాఫ్ డేస్ కదండి, ఎగ్జామ్స్ రాసి ఇంటికి వస్తున్నారు. ఇంకా సాయంత్రం అయ్యేసరికి ఏదో ఒకటి చేయమని చెప్పేసి అడుగుతున్నారు. ఇంకా పిల్లలున్న ఇంట్లో తప్పదు కదా, మనకి స్నాక్స్ ఏదో ఒకటి చేయాలి. ఇప్పుడైతే మనం పప్పు నానబెట్టుకుంటే పని లేకోకుండా చక్కగా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఇంట్లో ఉన్న వాటితోనే చక్కగా ఇన్స్టెంట్గా punugulu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇగో మా పెద్ద బాబుకి punugulu అంటే చాలా ఇష్టము. ఇంకా రాగానే ఏదో ఒకటి చేయి మమ్మీ అని చెప్పేసి అడిగాడు. ఇక అందుకని చెప్పేసి మరి పప్పు అయితే నానబెట్టలేదు, ఇన్స్టెంట్గా ఇంట్లో ఉండే వాటితో punugulu అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇక పెద్ద ఆయనకి ఇంకా ఇంకొక ఎగ్జామ్ ఉంది, అది రాస్తే అయిపోయిద్ది. చిన్న ఆయనకి ఇంకా స్టార్ట్ అవ్వలేదన్నమాట. ఈ కప్పుతో అయితే నేను అటుకులు తీసుకుంటున్నాను. ఇది కొలత ప్రకారం చేసుకోవాలన్నమాట. అది మా ముందుగా అయితే ముందుగా మన వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే మనం punugulu ఎలా ప్రిపేర్ చేయాలో స్టార్ట్ చేసేద్దాం.
నేను ఈలోపు ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు చక్క చక్కమని కట్ చేసేస్తాను.
ఇవి అటుకులు మనకి పాల అటుకులు ఉంటాయి, అవి కాకోకుండా ఇలాంటి మామూలు అటుకులు ఉంటాయి. మనం మామూలుగా ఇడ్లీలోకి దోశల్లోకి మనం వేసుకుంటాం కదా, అటువంటి అటుకులు తీసుకోవాలన్నమాట. పాల అటుకులు అంటే పాల అటుకులు తీసుకోకూడదు, అవి కొంచెం స్వీట్నెస్ ఉంటుంది. తర్వాత కొంచెం వాటర్ తగలగానే మంచి స్మూత్గా అయిపోతాయి అన్నమాట. ఈ అటుకులు అయితే తీసుకోవాలి. ఇప్పుడైతే ఒకసారి కడిగేసుకుని వచ్చేస్తాను నేను. ఇప్పుడైతే అటుకులు నీట్గా కడిగేసుకున్నాను. చూడండి, కొంచెం కూడా వాటర్ లేకోకుండా చక్కగా వాటర్ అనేది వంపేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఈ అటుకులు మిక్సీలో వేసేసుకుంటున్నాను. మనం ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకుంటున్నామో అదే కప్పుతో గోధుమ పిండి. ఇప్పుడైతే మనం ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకుంటున్నామో అదే కప్పుతో గోధుమ పిండి తీసుకున్నాను. నే ఈ ప్లేస్లో మైదా కూడా వాడుకోవచ్చు, కాకపోతే మైదా హెల్దీ కాదు కాబట్టి మనం కొంచెం హెల్దీగానే ప్రిపేర్ చేసుకుంటున్నాము. అందుకని చెప్పేసి గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ గోధుమ పిండి కూడా వేసేసుకోవాలి. సేమ్ అదే మెజర్మెంట్తో పెరుగు.
అంత పెరుగా?
మనం ఇది శుభ్రంగా ఒకసారి రుబ్బుకుని వచ్చేద్దాం. ఇప్పుడైతే పిండి మంచిగా రుబ్బేసేసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి.
అలాగే కొంచెం బేకింగ్ సోడా. మనకేంటంటే punugulu కొంచెం గుళ్ళెరగాలి కాబట్టి చిటికెడు బేకింగ్ సోడా వేసుకుంటున్నాను. మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఏంది కొంచెం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేయరా?
అమ్మా వేసాను అందులో.
మీకు ఇష్టమైతే ఇందిట్లో అన్ని రకాల వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. క్యాప్సికమ్, క్యాబేజీ, బీట్రూటు, క్యారెట్, అలా కొంచెం హెల్తీగా ఉంటాయి కదా అవన్నీ. నా దగ్గర అయితే ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్ ఉంది. క్యారెట్ వేసేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే పుదీనాకు, కొత్తిమీర అవి కూడా వేసుకోవచ్చు. కొత్తిమీర లేదు ప్రస్తుతానికి, కరివేపాకు ఉంది, కరివేపాకు వేసుకుంటున్నాను.
ఫస్ట్ క్యారెట్ అయితే తురిమేసా,
వేసి
మంచి కలర్ఫుల్గా.
మనం తురుముకొని వేసుకోవడం వల్ల ఇంకా ఇది వేసాము ఇది వేయలేదు అని పిల్లలకు కూడా తెలియదు, చక్కగా హెల్తీగా తినేస్తారు. ఒకవేళ ఇష్టం లేకపోయినా కూడాను
ఓన్లీ ఓన్లీ వీడియో చూస్తే తెలిసిపోద్ది. అలాగే
పిల్లలకి అంత తీరిక ఉండదులే వీడియో.
సన్నగా సన్నగా తరుముకున్నటువంటి పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్. ఓకే,
ఈ మొత్తం ఒకసారి కరివేపాకు కూడా
కరివేపాకు సన్నగా తరగనా వేసే ఈలోపు నువ్వు తిప్పుకో.
మొత్తం ఒకసారి కలిపేసుకుందాం.
సన్నగా కట్ చేసేసా, మంచి రసం లాగా. స్మెల్ ఎలా వస్తుంది?
లేత కరివేపాకు కదా, కొంచెం జీలకర్ర వేయండి.
ఒక
హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుందాం.
జీలకర్ర. నెక్స్ట్
కలిపేసేసుకొని ఇంకా మనం punugulu వేసేసుకుందాం.
అంటే ఇన్స్టెంట్ అనమాట, అప్పటికప్పుడు పప్పు నానబోసుకోవాలి, అన్ని సిస్టమ్స్ లేకుండా.
అప్పటికప్పుడు.
అప్పటికప్పుడు ఎవరైనా ఇంటికి రిలేటివ్స్ వచ్చినా లేకపోతే ఫ్రెండ్స్ వచ్చినా ఈవినింగ్ పూట అనమాట,
మాట్లాడుతుండగా ఇక్కడ పని అయిపోతుంది.
హెల్తీ స్నాక్స్ కింద రెడీ చేసి పెట్టేయచ్చు. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కాబట్టి రకరకాల పిండి వంటలు చేసి ఇంట్లో పెట్టుకోవాలి, లేదంటే కనుక పిల్లలతో మనం అస్సలు పడలేము.
స్టవ్ రెడీ చేసానా?
ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసేసుకున్నాం, బాండి పెట్టేసేసుకున్నాం, ఆయిల్ కూడా వేసేసుకున్నాం. ఆయిల్ కూడా మంచిగా వేడెక్కిపోయింది. ఇప్పుడైతే punugulu వేస్తున్నాను.
రావాలమ్మా రావాలి, వేడి వేడి చిన్న పునుగు రావాలి. ఇంటికాడే పెట్టా స్నాక్స్. స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసిన పిల్లలు, కాలేజీ నుంచి వచ్చేసిన పిల్లలు రావాలి.
ప్లేట్ ఎంత అంకుల్?
వేడి వేడిగా నచ్చితేనే డబ్బులు, ఎందుకంటే అంత ఫుల్ గ్యారంటీ. వేరుశనగ నూనె వాడిద్ది మమ్మీ, అందుకని అలా బుబుల్స్ వస్తూ ఉంటాయి బుడగలు. ఈ వ్యాపారం కోసమే కడాయి ఇది విజయవాడ నుంచి మోసుకొచ్చింది. మోసుకొచ్చిందా నాతో మోపించావా?
నేనే మోసుకొచ్చా.
ఓహో, నీకు ఇష్టమైతే ఎంత బరువైన మోస్తావు, లేదంటే ఎల్లుల్లిపాయ.
ఇష్టం ఉంటేనే కష్టాన్ని భరిస్తారు.
ఓ ఇప్పుడు అందుకే నేను కూడా ఓ తీసేసి తినేద్దామని వేడి వేడిగా. Very good, very good friends. ఇక మీరు లేట్ చేయొద్దు, మీ ఇంటికి చుట్టాలు వచ్చినా సరే భయపడద్దు, ఎమ్మట్లే ఫైవ్ మినిట్స్లో వేడి వేడి స్నాక్స్ అయితే రెడీ చేయొచ్చు.
బండి అదేంటి రోడ్డు మీద బండి స్టైల్లో రౌండ్గా రావాలంటే మన వల్ల అవ్వదు.
అవి రావు, అవి రావు.
కంపల్సరీగా చెవులు ముక్కులు ఉంటాయి.
అంటే ఇప్పుడు యానిమల్స్ అన్నీ ఉంటాయి ఇప్పుడు అందులో.
ఇంట్లో కావాల్సిన యానిమల్స్ అన్నీ ఉంటాయి. ఇవైతే చక్కగా ఫ్రై అయిపోయినాయి, మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వరకు చక్కగా ఫ్రై అయిపోయినాయి.
హలో
తీసేసుకుందాం.
పునుగులు
మళ్ళీ వేసేసుకుందాం, కళాయి నిండా వేసుకుందాం ఈసారి.
సరే, మెకానిక్ దగ్గర కూర్చో, వచ్చేస్తా.
ఆల్రెడీ ఒక వాయి తీసి పక్కన పెట్టాను, వేసి వేసినట్టుగా తినేస్తున్నారు. పచ్చడి చేస్తాను ఉండమన్నా కూడా ఉండట్లేదు.
టేస్ట్ బాగుంది. ఇక మళ్ళీ పచ్చడి చేసే ఎందుకు, ఇంకా వేడి వేడి వేస్తూ ఉంది, తినేస్తానే ఉన్నా. అయిపోయింది. రావాలమ్మా రావాలి, వేడి వేడి మినపపునుగులు అమ్ముతున్నాం. వాటర్ తాగు, ఎండలో ఆరాం.
చూడండి ఫ్రెండ్స్, పునుగులన్నీ వేసేసాను. గిన్నె మొత్తం ఖాళీ అయిపోయింది మంచిగా. నాకైతే ఇన్ని పునుగులు అయినాయి. కప్పు గోధుమ పిండి, కప్పు అటుకులు, కప్పు పెరుగుతో. చూడండి ఎన్ని పునుగులు అయినాయో, ఇంటిల్లి పాదికి చక్కగా సరిపోతాయి. అదే పునుగులు ఈ బయట కొనుక్కురావాలంటే కంపల్సరీగా మనకి హండ్రెడ్ వన్ ఫిఫ్టీ రూపీస్ అవుతాయి. చాలా హెల్తీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇవి సర్వ్ చేసేసుకుందాం.
నాకు ఇష్టం అని punugulu మమ్మీ కష్టపడి మైదా పిండి వేయకుండా గోధుమ పిండి వేసి చేసింది. మమ్మీ అంతేనా?
అవును, ఇందులోకి పల్లీల పచ్చడి కంటే టమాటా పచ్చడి బాగుండిద్ది అని చెప్పేసి ఇంకా టమాటా పచ్చడి ఆల్రెడీ పొద్దున్న చేశాను, ఇంకా అది ఉంది, ఇంకా అదే సరిపెట్టేసుకుంటున్నాం అనమాట.
బా, మెత్తగా దూదిలా ఉందమ్మా, సూపర్ ఉంది.
డాడీ చాలా బాగుంటాయి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
లేజీ ఉన్నాయి,
ఆల్రెడీ మా వారు వేస్తుండగానే నా తిని తినేసేసి ఇంకా వెళ్ళిపోయారు. చాలా బాగున్నాయి పునుగులు మాత్రం, చాలా స్మూత్గా మంచి టేస్టీగా ఉన్నాయి.
నోట్లో పెట్టగానే కరిగిపోతున్నాయి.
పల్లీల పచ్చడి కంటే ఇందులో టమాటా పచ్చడి అయితే సూపర్గా ఉండిద్ది. ఇక తినే కొద్దిగా తినాలనిపించిద్ది అనమాట. పక్కన వాళ్ళ గురించి కూడా ఆలోచించరు, మొత్తం మనమే లాగిచ్చేయచ్చు.
మీరు కూడా మీ ఇంట్లో ఇలాంటిది చేసుకోండి.
అదే ఫ్రెండ్స్,
అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే.
కంపల్సరిగా మన వీడియోని ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.
షేర్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్తో, మీ ఫ్రెండ్స్తో, మీ మమ్మీ వాళ్ళతో, అందరితో చేయించుకోండి. సమ్మర్ కదా, మంచిగా హాలిడేస్ ఉంటాయి కదా, మంచిగా మీరు కూడా మీ మమ్మీ మీ డాడీతో స్పెండ్ చేసి మంచిగా వాళ్ళతో పాటు మీరు కూడా వండుకోండి.
ఎలానే బాగున్నాయా?
సో క్రేజీ పిచ్చెక్కేసింది.
మా మైకిల్కి ఒక పట్టాన నచ్చవు ఏవిను, అలాంటిది వాడికి బాగా నచ్చినాయి అనమాట. అది ఫ్రెండ్స్,
ఈ పచ్చడి వల్ల ఇంకా క్రేజీ ఉంది.
thank you for watching.